అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. చాలా మందికి నాన్ వెజ్లో చికెన్ అంటే బాగా ఇష్టం. సో చికెన్లోనే నేను చాలా రకాల రెసిపీస్ చేశాను. అయితే ఈరోజు రెండు ఫెంటాస్టిక్ అయిన చికెన్ ఫ్రై రెసిపీస్ మనం చూడబోతున్నాం. సో రండి, ఇదేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
Andhra style chicken fry కోసం నేను ఒక కిలో బోన్తో ఉన్న చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడానికి ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, నాలుగు టీ స్పూన్ల కారం వేసి అంతా బాగా కలపాలి. ఇవన్నీ చికెన్కి పూర్తిగా కోట్ అయ్యేట్టు కలపాలి. ఆ తర్వాత ఈ ఫ్లేవర్స్ చికెన్కి పట్టడం కోసం కనీసం పదిహేను నిమిషాలు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు మసాలా పొడి తయారు చేయడానికి ఒక ప్యాన్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక టీ స్పూన్ మిరియాలు, మూడు యాలకులు, నాలుగు లవంగలు, రెండు చిన్న ముక్కల దాల్చిన చెక్క, ఆరు ఎండుమిరపకాయలు, నాలుగు కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేసి అంత బాగా కలపాలి. కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేయడం వల్ల మంచి రెడ్ కలర్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర అవి లేకపోతే వాటికి బదులు మామూలు ఎండుమిరపకాయలని వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొద్దిగా వేగాయి. ఇందులో నుంచి మంచి అరోమా రావడం స్టార్ట్ అయిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవన్నీ ఒక మిక్సర్ జార్లోకి వేసి మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బాలి. ఇలా ఫైన్ పౌడర్ అయ్యేట్టు రుబ్బిన తర్వాత దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను చికెన్ ఫ్రై చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేసి అంతా ఒక్కసారి కలిపి వేయించాలి. ఉల్లిపాయలు కాస్త వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. అలాగే ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని కూడా వేసి కలపాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలిపిన తర్వాత చికెన్ని కనీసం ఐదు పది నిమిషాలు వేయించాలి.
ఆ తర్వాత చూస్తే మీకు చికెన్లో ఉన్న పింక్ కలర్ పోయి ఇలా జ్యూసెస్ రిలీజ్ అయ్యి కనిపిస్తుంది. ఈ పాయింట్లో నేను ముందుగా పట్టి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల మసాలా పొడి వేస్తున్నాను. ఈ మొత్తం ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసి కలపాలి. ఇదంతా కలిపి చికెన్ ఇంకొక ఐదు నిమిషాలు వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత చికెన్కి ఇవన్నీ కోట్ అయ్యి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మిగిలిన మసాలా పొడి వేస్తున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ అంత మాత్రమే వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఉప్పు యూజ్ చేశాను కాబట్టి ఇది సరిపోతుంది. చికెన్ పీసెస్కి మసాలా మొత్తం బాగా పట్టి చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇందులో మనం నీళ్లు పోయలేదు కాబట్టి చికెన్లో నుంచి రిలీజ్ అయిన జ్యూసెస్లోనే ఇది కుక్ అవుతుంది. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఇంకొక పది నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత చూస్తే మీకు చికెన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి కనిపిస్తుంది. చివరిగా నేను దీనిలో కొన్ని కరివేపాకులు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసి మిక్స్ చేస్తున్నాను. అంతే, andhra style chicken fry తయారైనట్టే. దీన్ని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్ అన్నం, చారన్నం లాంటి వాటితో పాటు సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. Andhra style chilli chicken కోసం నేను ఒక కిలో బోనున్న చికెన్ని తీసుకుంటున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, చిన్నగా తరిగిన ఒక పెద్ద పచ్చిమిరపకాయ, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేయాలి. ఆ తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల పేస్టు, పొడవగా తరిగిన ఒక ఉల్లిపాయని వేసి అంత బాగా కలపాలి. ఈ చికెన్ని పక్కన పెట్టి ఒక గంట సేపు మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు కూర తయారు చేయడానికి ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం వేసి బాగా కలపాలి. చికెన్ వేసిన తర్వాత అందులో ఉన్న జ్యూసెస్ అన్నీ రిలీజ్ అవుతాయి కాబట్టి మనం ఎక్స్ట్రా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. సో ఇది ఇలా కాసేపు కుక్ అయిన తర్వాత లైట్గా కలర్ మారుతుంది. ఈ పాయింట్లో కడాయికి ఒక మూత పెట్టి చికెన్ని పావు గంట సేపు ఉడికించాలి. పావు గంట తర్వాత చూస్తే మీకు చికెన్ నుంచి పూర్తిగా వాటర్ రిలీజ్ అయ్యి కనిపిస్తుంది. చికెన్ ఈ జ్యూసెస్లో కుక్ అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఈ లోపల ఒక మిక్సర్ జార్లో నేను ఒక పేస్ట్ చేయబోతున్నాను. దీనికోసం ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న కొత్తిమీర కట్ట వేసి రెండింటినీ కలిపి రుబ్బాలి. ఇది మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త బరగ్గా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ ఇలా ఉంటే బాగుంటుంది. ఈ పేస్ట్ని కడాయిలో వేసి చికెన్తో పాటు కలపాలి. పచ్చిమిరపకాయల వల్ల ఈ కూర కొంచెం స్పైసీగానే ఉంటుంది. దీన్ని బాగా చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఈ పాయింట్లో మీరు రుచి చూసి ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు కడాయికి మూత పెట్టకుండానే కూరని కుక్ చేయొచ్చు. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయి కూరలో నూనె పైకి తేలితే అది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చూస్తున్నారు కదా, కర్రీ మొత్తం డ్రైగా అయింది. ఈ పాయింట్లో నేను చీల్చిన మూడు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకుల్ని వేసి కలుపుతున్నాను. వీటి వల్ల చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అంతే, Andhra style green chilli chicken తయారైనట్టే. దీన్ని వేడివేడి అన్నంలోకి కానీ రోటీ ఫుల్కాలోకి కానీ సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
రెండు బ్రహ్మాండమైన రెసిపీస్ చూశారు. సో ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే, మీకు వీకెండ్లో ఏదైనా స్పెషల్ డిష్ చేయాలంటే తప్పకుండా ఈ రెండు రెసిపీస్ ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.